అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరావు. విజయవాడలో కుంభవృష్టి వర్షాలు పడుతున్నాయి. అయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన సందర్భంగా ఏపీలో పలు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ అధికారులు సూచించారు. ఇక ఇదే నేపథ్యంలో కొన్ని ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ప్రభుత్వం. ఇక ఇదే నేపథ్యంలో విజయవాడలో కుంభవృష్టి వర్షం పడుతుంది. ఇక ఈ నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. నాలుగు ఇళ్లపై ఒకేసారి కొండ చర్యలు విరిగిపడిన కారణంగా ఇద్దరు మృతి చెందారు. పలువురికి గాయాలయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం విజయవాడలో ఉన్న బస్ స్టాండ్ లో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి విజువల్ లో చూద్దాము. ఇది Vijayawada బస్ స్టాండ్. మోకాళ్ళ లోతు వరకు కూడాను వర్షపు నీరు రావడంతో ఎక్కడికక్కడ వాహనాలు అనేవి నిలిచిపోయినట్టు మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఒక్కసారి చూస్తే గనక లారీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి, బస్సులు ఇవన్నీ కూడాను. సో విజయవాడలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే వాహనాలు కూడా వాటర్ లో కొట్టుకుపోతున్న విజువల్స్ ని మనం క్లియర్ గా స్క్రీన్ మీద చూడొచ్చు. కార్ ఎలా మునిగిపోతుందో చూడొచ్చు మనం ఇక్కడ. సో మొత్తం చూసుకుంటే విజయవాడలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో పలు కాలనీలు కూడా నీట మునిగినట్టు మనకి తెలుస్తుంది. ఇక వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీటకు మునిగిపోయాయి. ఎవరు కూడా బయటకు రావద్దు, అత్యవసర పరిస్థితి అయితే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దు అంటూ కూడాను వాతావరణ అధికారులు, ఇటు పోలీసులు, ఆ గవర్నమెంట్ కూడా ఇదే చెప్తుంది. ఒకసారి మనం ఈ విజువల్స్ లో చూస్తే మోటార్ వెహికల్స్ ఎట్లా మునిగిపోయాయో మనకు క్లియర్ గా కనిపిస్తుంది. కార్లు, అలానే టూ వీలర్ చూడండి, మనకి అసలు ఏమీ కూడా కనిపించట్లేదు. అంటే ఆ ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ చేరినట్టు మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. ఒక్కసారి విజువల్ చూస్తే గనక ఇంకా క్లియర్ గా తెలుస్తుంది. ఆ ఇక్కడ చూస్తే ఫస్ట్ ఫ్లోర్ కి అంటే సెల్లార్ మొత్తం కూడా మునిగిపోయింది వాటర్ తో. ఇదంతా కూడా వర్షం, విజయవాడలో ఏదైతే కుంభవృష్టి వర్షం పడుతుందో ఈ వర్ష వర్షం కారణంగా అక్కడ ఏర్పడిన పరిస్థితి మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరు కూడా ఇళ్ళ నుండి బయటకు రావద్దంటూ కూడా ఆ అధికారులు సూచిస్తున్నారు ఇక్కడ. సో ఇదే నేపథ్యంలో మరొక వీడియో చూద్దాం మనం. ఇక్కడ పోలీస్ అధికారి కూడా ఎవరు బయటకు రావద్దంటూ చెప్తున్నారు.
ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి తాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ ఫాల్ వల్ల బెజవాడ కురిసినట్టుగా ఉంది. దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం మునిగిపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఏదో చేయడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
సో మనం చూస్తే గనక పోలీసులు కూడా వాళ్ళు అంతటి వర్షంలో కూడా మోకాళ్ళలోతు నీరు చేరినప్పటికీ కూడా వారి వారి డ్యూటీ అనేది చేస్తూ ప్రజలకి సూచనలు అనేవి జారీ చేస్తున్నారు. ఏ ఏ ఏరియాస్ లో మీరు బయటకు రావద్దు, ఏ దారులు గుండా వెళ్ళకూడదు అనేది కూడా ప్రతి ఒక్కటి సూచిస్తున్నారు. మనకి ఇక్కడ ఒక పోలీస్ అధికారి ఏ విధంగా అయితే చెప్తున్నారో మనం క్లియర్ గా విన్నాము. ఎవరు కూడా అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంకా వేరే సందర్భంలో బయటకు రావద్దు, ఆ ఎక్కడ చూసినా వర్షాల కారణంగా వాటర్ అంతా కూడా చేరింది అంటూ కూడా క్లియర్ గా చెప్తున్నారు. ఇక్కడ చూస్తే మనకి ఆ వాహనం అనేది నీట మునగడం కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. నెక్స్ట్ సో అయితే టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు కూడాను మొత్తం ఎవరైతే ఎక్కడెక్కడైతే ఇల్లులు నీట మునిగాయో అక్కడికి వెళ్ళి పరామర్శించడం, అలానే వారికి ఎలాంటి సదుపాయాలు కావాలి అంటూ కూడా అడిగి స్వయంగా ఇంటింటికి తిరిగి ఆ తెలుసుకుంటున్న ప్రయత్నం అయితే చేశారు. ఇది కూడా ఒకసారి చూద్దాం.
లోపల కూడా వెళ్ళి మీ షాపు కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపులో. ఖాళీ వీళ్ళందరూ ఎక్కడ తీసుకెళ్తుంటాయి మేడం మీకు డాక్టర్ దగ్గర అకామిడేషన్ పెట్టండి. అమ్మ రిసెప్షన్ నిదానం ఎందుకు మీరు?
మన.
ఏవైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో, ఎక్కడైతే కాలనీ వాసులు నీట మునిగిపోయి ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడాను పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లాల్సిందిగా సూచనలు జారీ చేశారు. ఈ పాటికే చాలా మందిని ఆ పునరావాస కేంద్రాలకు తీసుకెళ్ళటం మనకు తెలుస్తుంది. ఎవరైతే మిగిలిపోయారో వారిని కూడా అక్కడి త్వరగా బయటికి పంపించే విధంగా అక్కడికక్కడే చర్యలు తీసుకున్నట్టు కూడా మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఆ Vijayawada హైవే రోడ్డు. Vijayawada హైవేలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందో మనం క్లియర్ గా చూడొచ్చు. మనం క్లియర్ గా చూస్తే కనుక అక్కడ వాహనాలు కదిలే పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఇదంతా కూడా హైవే. సో ఎదురుగా వస్తున్న వెహికల్స్ కూడా మునిగిపోయి వస్తున్నట్టు కూడా మనకి ఎక్కడికక్కడ వెహికల్స్ కూడా చూసారా, లారీల దగ్గర నుండి కార్ల వరకు బయట అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఆ ముందుకు వెళ్లే పరిస్థితి అయితే లేదు. ఎదురుగా వస్తున్న బులెరో వాహనం ఏదైతే ఉందో అది చూడండి ఎంతవరకు మునిగిపోయి వస్తుందో. అంటే ప్రస్తుతం ఆ విజయవాడలో ఇలాంటి పరిస్థితి నెలకొంది. అంటే కుంభవృష్టి కురుస్తుందని చెప్పొచ్చు. ఒక పక్క కొండ చర్యలు విరిగిపడి ఇళ్ల మీద పడడం వల్ల ఆ కొంతమంది ప్రాణాలు పోతుంటే, ఇక్కడ చూస్తే కనుక ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితిలో ఆ విజయవాడ వాసులు ఆ బిక్కు బిక్కుమ అంటూ ఉన్నారు. ఇప్పటికే ఆ కూటమి ప్రభుత్వం పునరావాస కేంద్రాలకు కొంతమందిని తరలించినట్టు తెలుస్తుంది. మరికొంతమంది అక్కడే స్ట్రక్ అయిపోయినట్టు వాళ్ళని కూడా ఆ త్వరితగతిన పునరావాస కేంద్రాలకి ఆ తరలించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టయితే ప్రస్తుతం మనకు తెలుస్తుంది.